అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పారిశ్రామిక దిగ్గజం ఎలన్ మస్క్కు ఎక్కడ లేనంత ప్రాధాన్యత ఇస్తున్నట్లు మరోసారి స్పష్టమైంది. ఎన్నికల్లో గెలిచినందుకు విషెస్ చెప్దామని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఫోన్ చేస్తే ఆ కాల్లో ఎలన్ మస్క్ను ట్రంప్ కలిపారు. అయితే ఆ కాల్లో వారు ఏం మాట్లాడారనే దానిపై పూర్తి వివరాలు తెలియరాలేదు. అమెరికా ఎన్నికల్లో గూగుల్ పక్షపాతంగా వ్యవహరించిందని గతవారమే మస్క్ ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో తాజా ఫోన్ కాల్ ఇష్యూ ప్రాధాన్యత సంతరించుకుంది. ట్రంప్ కోసం గూగుల్లో సెర్చ్ చేస్తే కమలా హ్యారిస్ గురించి వార్తలు కనిపిస్తున్నాయని అప్పుడు ఆరోపించిన మస్క్ అది ఎన్నికలను ప్రభావితం చేస్తుందన్న సంకేతాలిచ్చారు. గతంలో ఉక్రెయిన్ సహా వివిధ దేశాధినేతలు ఫోన్ చేసినప్పుడు కూడా ట్రంప్ ఇలాగే కాల్ను మస్క్కు కనెక్ట్ చేశారు. ఇప్పటికే తన ప్రభుత్వంలో డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ చీఫ్గా మస్క్ను నియమించినట్లు ట్రంప్ ప్రకటించారు. ట్రంప్ సర్కార్ నిర్ణయాల్లో మస్క్ చాలా కీలకంగా వ్యవహరిస్తారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇదిలా ఉండగా సెర్చ్ ఇంజన్ వాటాల్ని విక్రయిస్తేనే ఏకఛత్రాధిపత్యాన్ని అడ్డుకోవచ్చని ఫెడరల్ జడ్జిని అభ్యర్థించిన యుఎస్ రెగ్యులేటర్లు ఈ మేరకు 23 పేజీల దస్త్రం సమర్పించారు. గూగుల్ కేసుకు సంబంధించి వచ్చే ఏడాది America district judge Amit Mehta తీర్పు వెలువరించనున్నారు.